Hello everyone, welcome to R K tutorial. So guys, ఈరోజు మనము అన్ని వార్తాపత్రికల్లోని ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో చూద్దాము. సో గైస్, ముఖ్యాంశాలు చూసినట్లయితే నేడు రాష్ట్ర క్యాబినెట్ సమావేశము, ఇందులో సచివాలయ వాలంటీర్ల వ్యవస్థపై రానున్నటువంటి స్పష్టత అంటూ ఒక అప్డేట్ ఉంది. Next G O number one one seven రద్దు, మెగా డిఎస్సిపై గ్రీన్ సిగ్నల్ రానుందా అంటూ మరొక అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. నెక్స్ట్ ఏపీ గ్రూప్ టూ వాయిదా వేయాలి టూ మంత్స్ అంటూ నిరుద్యోగ అభ్యర్థులైతే ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారండి. సో వీటన్నిటికి సంబంధించినటువంటి వివరాలు ఈ వీడియోలో మనము క్లియర్గా చూద్దాము. సో వీడియోని చివరి వరకు చూడండి. సో చివరి వరకు చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, వివరాలు చూద్దాము. ఎవ్రీవన్, మన ఛానల్లో ఉన్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ముఖ్యంగా A P P S C, T S P S C, A P TET D S C మరియు తెలంగాణ టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న వారికి, ఏపీ గ్రామ వార్డు సచివాలయం, ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న వారికి బంపర్ ఆఫర్ అండి. మరి ఆరు నెలల వ్యాలిడిటీతో ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగిన ఫ్యాకల్టీ చేత కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ వ్యాలిడిటీతో ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో అందిస్తున్నాం. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ఆర్ఆర్బి, ఎస్ఎస్సి ఉద్యోగాలకు సంబంధించినటువంటి కోంబో ప్యాక్ కూడా అందుబాటులో ఉంది. మరియు అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి యాభై వేల ప్రశ్నలతో టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉందండి. ముందుగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెమో చూసి మీకు నచ్చితే వెంటనే తీసుకోండి. ఓకే, సో గైస్, ఇక్కడ చూసినట్లయితే నేడు రాష్ట్ర క్యాబినెట్ సమావేశము, శ్వేతపత్రాల విడుదలకు అవకాశము, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్కు గ్రీన్ సిగ్నల్, సూపర్ సిక్స్ హామీలపై చర్చ అంటూ ఇక్కడైతే క్లియర్గా అప్డేట్ చేయడాన్ని మనం చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్యాబినెట్ తొలి సమావేశము సోమవారం జరగనుంది. వెలగపూడి సచివాలయంలో ఉదయం పది గంటలకు సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. తొలి క్యాబినెట్ ప్రభుత్వం ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది అనేది చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల మేనిఫెస్టో మేనిఫెస్టోలో కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు, పోలవరం, రాజధాని తదితర అంశాలపై చర్చించేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా ఇక్కడైతే మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా చాలా ముఖ్యమైన అంశాలు మరి ఉద్యోగుల ఖాతాల్లో వేతనాలు జమ, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ జారీ, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన, వాలంటీర్లకు పదివేల గౌరవ వేతనము పెంపు. ఇక్కడ చాలా అంటే చాలా ముఖ్యమైన అంశం ఏంటి అంటే ప్రభుత్వము అధికారంలోకి రాకముందు అంటే ఎన్నికల ముందు దాదాపు సగానికి సగం మంది రాజీనామా చేశారు వాలంటీర్లు.
సో అప్పుడు రాజీనామా చేసి ఇప్పుడు బాధపడుతున్నారు, ఎందుకు రాజీనామా చేశామని. ఎందుకంటే వారిని మళ్ళీ తీసుకుంటారా లేదా అనేటువంటి పరిస్థితి అయితే ప్రజెంట్ కొనసాగుతుంది. సో కొత్త వారిని తీసుకుంటారా లేదా పాత వారిని కంటిన్యూ చేస్తారా, అసలు ఎలాంటి మార్గదర్శకాలు అయితే వాలంటీర్ల వ్యవస్థపై రాలేదండి. మరి ఈ రోజు వాటిపై ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది, సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి కూడా. ఓకే అండి, చూద్దాం మరి ఈరోజు ఏం జరుగుతుంది ఏంటి అనేది. సో వాలంటీర్ల వ్యవస్థపై నేడు స్పష్టత అంటే ఇక్కడ చూడవచ్చు. నేడు జరిగే తొలి మంత్రివర్గ సమావేశంలో ఈ వ్యవస్థపై చర్చకు అవకాశం. ఈ వ్యవస్థకు సంబంధించి సమగ్ర వివరాలతో పీపీటీలు సిద్ధం చేసి ఉన్నతాధికారులు రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున జగన్ ద్వారా అమల్లోకి వచ్చినటువంటి వ్యవస్థ అంటూ మనకైతే క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? మరి మొత్తము రెండు పాయింట్ ఆరు ఐదు లక్షల మంది వాలంటీర్లతో రెండు వేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అదే ఏడాది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండున గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థను కూడా ఏర్పాటు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ రెండు ఉద్యోగాలపైన వాలంటీర్లు మరియు సచివాలయాలపైన ప్రభుత్వం నుండి స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే చాలా భారీ స్థాయిలో ఒకటి పాయింట్ మూడు లక్షల మంది సచివాలయ ఉద్యోగులైతే మనకు ఉండడాన్ని చూడవచ్చు. అంతేకాకుండా వాలంటీర్లు కూడా మరి చాలామంది ఉండడాన్ని మనమైతే చూడవచ్చు. సో మరి రెండింటిలో కూడా భారీ ఖాళీలు అయితే మనకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ ఖాళీలన్నింటినీ ఏ విధంగా భర్తీ చేస్తారు ఏంటి అనే వివరాలు, మరి వీరిని ఏ విధంగా భర్తీ చేస్తారు, అసలు ఉన్న వాటిని ఉంచుతారా లేదా, అసలు ఏంటి వీటిపైన అనేది చాలా అంటే చాలా మందికి స్పష్టత అయితే రానుందండి. మరి దీనిపైన ప్రభుత్వం ఒక స్పష్టత ఇస్తుందని అయితే ఆశిద్దాము ఈ యొక్క సమావేశాలలో. నెక్స్ట్ చాలా చాలా ముఖ్యమైనది డిఎస్సి అభ్యర్థుల్లోనూ ఆందోళన అంటూ ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య నానాటికి తగ్గిపోతుండడంతో డిఎస్సి అభ్యర్థుల్లోనూ ఆందోళన నెలకొంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ ఏడాది డిసెంబర్ ముప్పై ఒకటిలోగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అయితే వీటిని భర్తీ చేసే ముందు ఎన్నికల హామీలో భాగంగా జీవో నూట పదిహేడును రద్దు చేసి పాత పద్ధతిలోనే విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఎస్ఏ, హెచ్ఎం, పీజీటీల ప్రమోషన్లు కల్పించాల్సి ఉంటుంది. ఇవన్నీ చేపట్టిన తదుపరి డిఎస్సి పోస్టులు కొలిక్కి రానున్నాయి. కానీ ఈ ఏడాది భిన్నంగా విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోతుందండి. ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాలి. ఇప్పటికే అనేక పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యకు సరిపడా ఉండాల్సిన ఉపాధ్యాయుల కన్నా అధికంగా ఉన్నారు. ఈ మిగులు ఉపాధ్యాయులను అవసరమైతే పాఠశాలలకు సర్దుబాటు చేయాల్సి ఉంది.
ఖాళీల సర్దుబాటు చేయగా నూతన డిఎస్సి ద్వారా ఎంపికైన పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందిని ఎక్కడ సర్దుబాటు చేస్తారనే అంశంపై సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందండి. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను చేర్చడానికి నేను బడికి పోతా, విద్యా ప్రవేశం వంటి కార్యక్రమాల క్రింద ప్రభుత్వం విడుదల చేసే నిధులను ఖర్చు చేయడానికే అధికారులు హడావిడి చేస్తున్నారని కొంతమంది ఉపాధ్యాయులు మరి విద్యావేత్తలు విమర్శిస్తుండడాన్ని ఇక్కడ మనము చూడవచ్చు. అర్థమైంది కదండి. యాక్చువల్గా ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి విద్యార్థుల సంఖ్య నానాటికి తగ్గిపోతుంది. ఓకేనా? మరి నూట పదిహేడవ జీవోను కనుక రద్దు చేయకుంటే మరి సర్దుబాటు ప్రక్రియ అనే అంశము తెర మీదకి వస్తుంది. అప్పుడు ఖాళీల సంఖ్య ఉండదు. ఓకేనా? మరి ఉపాధ్యాయులు తగ్గుతున్నటువంటి సమయంలో స్టూడెంట్స్ అండ్ టీచర్ రేషియో ప్రకారం చూసినట్లయితే ఉపాధ్యాయుల సంఖ్యనే ఎక్కువ ఉంటుంది స్టూడెంట్ సంఖ్య కంటే. మరి దీన్ని ఏ విధంగా సాల్వ్ చేస్తారు ఏంటి అనేటువంటి అంశము మరి అందరి దగ్గర అయితే ఉన్నటువంటి పెద్ద సమస్యగా ఉందండి. ఇది చూద్దాం, పెద్ద క్వశ్చన్ మార్కుగా ఉండబోతుంది. అదేవిధంగా వాలంటీర్ల వ్యవస్థపై, ఓకే, వాలంటీర్ల వ్యవస్థ పైన గత ప్రభుత్వము మరి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి ఓకే మంచి ఖాళీలను భర్తీ చేసింది, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ వరకు అయితే భర్తీ చేసింది. అదే ఇప్పుడు పెద్ద సమస్యగా మారనుందండి. అంతమంది ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులను ఉంచి మళ్ళీ ఏ విధంగా రిక్రూట్మెంట్ చేస్తారు, కొత్త నోటిఫికేషన్స్ ఏ విధంగా విడుదల చేస్తారు అనేది పెద్ద సమస్యగా మారనుంది. సో దీనిపైన ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకుంటారనేది చూద్దాము. అంతేకాకుండా మనకు జాబ్ క్యాలెండర్ ఎవ్రీ ఇయర్ ప్రకటిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము దానిపైన కూడా ఏమైనా మరి చర్చకు వస్తుందనే అంశం అయితే ఇక్కడ చూడవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? Ap Group two వాయిదా వేయాలని చెప్పేసి గత కొద్ది రోజులుగా నిరుద్యోగ అభ్యర్థులైతే చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. దీనిపైన కూడా ఒక నిర్ణయం అయితే తీసుకోవాల్సిందిగా సో కోరుకుందాము. ఇది అండి అప్డేట్ ఈ రోజుకు సంబంధించింది. ఏమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సో అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, thank you for support. Have a nice day. Bye.